N nine TV Telugu news కి స్వాగతం. అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశం రాజమహేంద్రవరం మనోభవన్లో రాజారావు రమేష్ నగర్లో జరిగింది. అశోక్ గోయల్ ప్రారంభోన్యాసం చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు సాధిస్తామని, భారత రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లు రద్దు చేయాలని ప్రకటించిన మోదీ షాలు సొంతంగా మెజార్టీ సాధించలేకపోయారని విమర్శించారు. ఏపీలో చంద్రబాబు, బీహార్లో నితీష్ కుమార్ల జోడీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చిందని ఎద్దేవా చేశారు. మోదీ సర్కార్ తెచ్చిన నల్ల చట్టాన్ని రద్దు చేయాలని లక్షల మంది రైతులు ఢిల్లీ నడిబొడ్డున ఏడాది కాలంగా ఉద్యమించారని, ఏడు వందల మంది రైతులు ఈ ఉద్యమంలో అమరులయ్యారన్నారు. మోదీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై మళ్లీ పోరాటాలు, ఉద్యమాలు చేయడానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సిపిఐ ఎంఎల్ కేంద్ర కమిటీ నాయకులు పి టాన్యా మాట్లాడుతూ కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు ప్రవేశపెట్టే బడ్జెట్లో వ్యవసాయానికి పెద్దపీట వేయాలని డిమాండ్ చేశారు. ప్రత్యేక హోదాతో పాటు విశాఖ రైల్వే జోన్ రెవెన్యూ లోటు భర్తీ, రాజధాని అమరావతి నిర్మాణానికి నిధులు సాధించేందుకు కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని ఏఐకేఎంఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి భాస్కర్ మాట్లాడారు. ఏపీలో సుమారు నలభై లక్షల మంది కౌలు రైతులు ఉన్నారని, ఇరవై శాతం మందికి కూడా గుర్తింపు కార్డులు అందలేదన్నారు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల నుండి కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం రామకృష్ణ, పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి S Kiran Kumar, C P I M L New Democracy జిల్లా సహాయక కార్యదర్శి సిహెచ్ వెంకటేశ్వర్లు, పీవైఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి P Chittibabu, B P Polayya, P Vijaya, Seelam Vanamma, B Bhimashankar తదితరులు ప్రసంగించారు.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. దున్నేవానికి దున్నేవానికి నీ నీడన కొన్ని దేశములు తమ విముక్తి సాధించాయి. పరపీడన గల దేశాలకు మార్గం చూపించాయి. జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై. కత్తులు దూసుకుపోయినా నెత్తుటి ఏరులు పారినా, అరే కత్తులు దూసుకుపోయినా నెత్తుటి ఏరులు పారినా, అరెలెత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకకు జై మన
అలా వెనక్కి కొంచెం తీసుకున్న తర్వాత విజువల్స్ కొంచెం అలా సైడ్కి జరగండి. చెప్పండి, నుంచోబెట్టండి.
భూమి భుక్తి భుక్తి కోసం వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.
వర్ధిల్లాలి రైతు కూలీ పోరాటాలు, వర్ధిల్లాలి రైతు కూలీ పోరాటాలు, భూమి భుక్తి విముక్తికై రైతు కూలీ పోరాటాలు, శ్రామిక వర్గ పోరాటాలు.
బాబు మొబైల్స్ పక్కటండి గురుగారు.
వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.
కలిసున్నది మీలో గొడవలి సంఘటితం రైతు జనాభా. ఈ రాజమహేంద్రవరంలో అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుపుకుంటున్నాము. ఈ రాష్ట్ర జనరల్ కౌన్సిల్లో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ప్రజా పోరాటాలు ఉధృతం చేయాలని, ఈ దేశంలో భూమి ప్రతి పేదవాడికి దక్కాలని, ఆకలి, అవినీతి, దోపిడీ లేని సమ సమాజం కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుపుతున్నాము. దీనికి ప్రధానంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యురాలైన టాన్యా గారు, ఆల్ ఇండియా అఖిల భారత రైతు కూలీ సంఘం కార్యదర్శి గారైనటువంటి అశోక్ గాయల్ గారు, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గారు భాస్కర్ అన్న, అలాగే పోలన్న, ఈ రాష్ట్ర రాష్ట్ర కమిటీ సభ్యులు పోలన్న, లక్ష్మక్క, చిట్టిబాబు, భీమశంకరు, అలాగే దోలయ్య, అనేక మంది రాష్ట్ర కమిటీ సభ్యులందరూ హాజరయ్యి రాష్ట్ర మా జనరల్ కౌన్సిల్ను గట్టిగా జరుపుకొని బలమైన తీవ్రమైన తీవ్రంగా ఉద్యమాలు చేయాలని, ప్రధానంగా భూమి ఉద్యమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర జనరల్ కౌన్సిల్ను జరుపుతున్నాం.
आंध्र प्रदेश जनरल काउंसिल को शुभकामना देते हुए अखिल भारतीय किसान मजदूर सभा इस देश में कृषि क्रांति चाहती है।
లౌడ్ లౌడ్.
कृषि क्रांति का मतलब यह है, इस देश में जो किसान हैं, किसान को पूरी जमीन की आज़ादी चाहिए, पूरे देश की जमीन सिंचाई क्षेत्र में विकसित होना चाहिए। यहाँ जो कैपिटल डेमोक्रेसी और कनेक्टेड इंपीरियल कनेक्शन की डेमोक्रेसी है, यहाँ पूरे किसान मजदूर देश का, कृषि प्रधान देश का कोई हित नहीं है। अखिल भारतीय किसान मजदूर सभा कृषि क्रांति का रास्ता अपनाती है। यहाँ पूरे देश में भूमिहीन किसान, किसान मजदूर एक कृषि क्रांति के लिए संघर्ष कर रही है।
చెప్తారా?